ప్రభుత్వ కాలేజీల్లో ఇంటర్మీడియట్ విద్యార్థులు సాధించిన ప్రతిభను విద్యామంత్రి నారా లోకేష్ మంగళవారం అభినందించి యాభై రెండు మందిని సన్మానించారు. ఓ రిపోర్ట్. మీరంతా ప్రభుత్వ విద్య పరువును కాపాడారని, ప్రభుత్వ కాలేజీల్లో చదివిన వారికి మంచి మార్కులు రావనే ముద్రను చెరిపేశారని విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. మీరంతా విజేతలు, మీకు హ్యాట్స్ ఆఫ్. మీ అందరితో ఇలా కూర్చోవడం నా అదృష్టం. మిమ్మల్ని చూసి చాలా గర్వపడుతున్నానని భావోద్వేగానికి గురయ్యారు. ప్రైవేటు ఇంటర్ కాలేజీలకు ధీటుగా ప్రభుత్వ జూనియర్ కాలేజీలో విద్యను అభ్యసించి మార్కులో రాష్ట్ర స్థాయి టాపర్లుగా నిలిచిన యాభై రెండు మంది విద్యార్థులను షైనింగ్ స్టార్స్ రెండు వేల ఇరవై ఐదు పేరుతో విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ అభినందించి సన్మానించారు. ఉండవల్లి నివాసంలో జరిగిన షైనింగ్ స్టార్స్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో విద్యార్థులకు గోల్డ్ మెడల్ అందించి ల్యాప్టాప్లను బహుకరించారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన తల్లిదండ్రులకు, విద్యార్థులకు నా హృదయపూర్వక నమస్కారాలు. విద్యార్థుల విజయాన్ని సెలబ్రేట్ చేసుకునేందుకు ఇక్కడకు రావడం జరిగింది. పేదరికం వల్ల విద్యార్థులు చదువుకు దూరం కాకూడదు. ప్రైవేటు పాఠశాలలు, కాలేజీలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు, కాలేజీలను తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రి ఆదేశించడం జరిగింది. నేడు మీరందరూ బ్రాండ్ అంబాసిడర్స్. విద్యార్థుల మధ్య పోటీ ఉండాలి. నేను తొమ్మిదో తరగతిలో ఉన్నప్పుడు ఆడుతూ పాడుతూ ఉండేవాడిని, క్రికెట్ ఆడేవాడిని. పదో తరగతికి వచ్చిన తర్వాత నన్ను బాగా రుద్దారు. నేను కూడా రుద్దుడు బ్యాచ్నే. తర్వాత ఇంటర్ రెండేళ్లు బాగా కష్టపడ్డాను. మూడేళ్ల పాటు చాలా కీలక సమయం. తర్వాత స్టాన్ఫోర్డ్లో ఎంబీఏ చేశాను. వరల్డ్ బ్యాంక్లో పనిచేశాను. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇంటర్ విద్యలో అనేక సంస్కరణలు తీసుకువచ్చాం. మిమ్మల్ని చూసి చాలా మంది ఇన్స్పైర్ కావాలి. టాప్ మార్కులు సాధించిన వారిలో బాలికలు ఎక్కువ మంది ఉన్నారు. వ్యాపారంలో కూడా మహిళలు చాలా బాగా రాణిస్తారు. చదువు, వ్యాపారంలో నాకంటే బ్రాహ్మణి చాలా బెటర్. తల్లిదండ్రులు పిల్లలను బాగా చదివించాలి. అన్ని విధాలా ప్రభుత్వం ప్రోత్సాహం అందిస్తుంది. ఫీజు రియంబర్స్మెంట్తో పాటు విదేశీ విద్యకు ప్రత్యామ్నాయం తీసుకువస్తాం. నేను స్టాన్ఫోర్డ్లో ఎంబీఏ చదివేందుకు వెళ్ళినప్పుడు మీ వద్ద ఎన్ని డబ్బులు ఉన్నాయి, బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉందని అడగలేదు. డబ్బులు లేవని పిల్లలు ఇబ్బంది పడకూడదనేదే మా లక్ష్యం. మీరు ఈ స్థాయిలో వచ్చారంటే తల్లిదండ్రుల త్యాగాల వల్లే. ఇది మర్చిపోకూడదు. కఠిన సవాళ్లు ఎదురైనా ఎదుర్కోవాలి. నలభై ఏళ్లలో ఎప్పుడూ గెలవని mangalagiriని నేను ఎంచుకొని పోటీ చేశా. అనేక ఇబ్బందులు ఎదుర్కొని విజయం సాధించాను. స్ట్రగుల్ ఉన్నప్పుడే గెలుస్తారు. కష్టమైనా ఏరి కోరి విద్యాశాఖను ఎంచుకున్నా. ఇంటర్ తర్వాత కూడా ఆసక్తి ఉన్న రంగాలను ఎంచుకోవాలి. అందరూ IT వైపే వెళ్లాలనుకోవడం కరెక్ట్ కాదు. నేడు సోలార్ సెల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఒకటి క్లియర్ అయింది. నెల్లూరు, అనకాపల్లి సోలార్ ఎనర్జీ ప్లాంట్లు వస్తున్నాయి. కనిగిరిలో రిలయన్స్ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ను ఏర్పాటు చేసింది. కొత్త సెక్టార్స్ వస్తున్నాయి. మారుతున్న కాలానికి అనుగుణంగా ఆయా రంగాలను ఎంచుకోవాలి. జీవితం అనేది జర్నీ, not destination. ఈ మధ్యకాలంలో విద్యార్థులు బాగా సున్నితంగా ఉంటున్నారు. ఇంటర్ ఫలితాలు ఎలా విడుదల చేయాలనేది మేం రెండు గంటల పాటు చర్చించాం. లక్ష్యం కోసం పనిచేయాలి. చిన్న చిన్న ఆటుపోట్లు ఎదురైనా తట్టుకోవాలి. మీకు అన్ని విధాల సహకారం అందిస్తాం. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులను గౌరవిస్తాం. కలల సాధనకు కష్టపడాలి. ప్రోత్సహించే బాధ్యత నాది. ప్రభుత్వ పాఠశాలలు, కాలేజీల్లో వసతులను మెరుగుపరుస్తాం. ఇంటర్మీడియట్లో యూనిఫామ్ అందిస్తే బాగుంటుందని చాలా మంది విద్యార్థులు కోరారు.
మీ ఫీడ్బ్యాక్ను సీరియస్గా తీసుకుని అందుకు అనుగుణంగా చర్యలు తీసుకుంటాం. సమస్యలు ఏవైనా ఉంటే కూర్చొని మాట్లాడుకుందాం. ఇంటర్ తర్వాత కాలేజీలకు వెళ్తారు. ఫ్రీడమ్ను దుర్వినియోగం చేసుకోవద్దు. కాలేజీలో డ్రగ్స్ వద్దు బ్రో అనే క్యాంపెయిన్ను చేపట్టాం. చాలా సీరియస్గా తీసుకున్నాం. జీవితాంతం కుటుంబానికి అండగా ఉండాలి. నేను కూడా పని ఒత్తిడిలో మా అమ్మతో, దేవాంశ్తో మాట్లాడాలనే విషయం మిస్ అవుతున్నా. ఏదైనా తప్పు జరుగుతుంటే ప్రశ్నించాలి. ప్రాథమిక హక్కులతో పాటు ప్రాథమిక బాధ్యతల గురించి కూడా మాట్లాడాలి. స్వచ్ఛతలో mangalagiriని నెంబర్ వన్గా మార్చే క్రమంలో వెయ్యి టన్నుల చెత్త బయటపడింది. మన పరిసరాలను చెత్తరహితంగా ఉంచుకోవాలి. మీరంతా జాబ్ సీకర్స్గా కాకుండా జాబ్ క్రియేటర్స్ కావాలి. మీరంతా జీవితంలో అద్భుతంగా రాణించాలని కోరుకుంటున్నానన్నారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి. నేడు జరిగిన కేబినెట్లో కూడా పలువురు మంత్రులు అభినందించారు. చాలా బాగా చేశారని చెప్పారు. సక్సెస్ వచ్చిన తర్వాత బాధ్యత పెరిగిందని, ఇది తొలి అడుగు మాత్రమేనని అన్నారు.